హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ పన్నెండు శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? నూట ఎనిమిది ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ, జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, హండ్రెడ్ పర్సెంట్ కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mesha Rasi డిసెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. కొత్త ఉత్సాహం, మీలో చాలా ధైర్యంగా కనిపిస్తారు. ఏదైనా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాలి, చాలా అంటే మైండ్ అంతా ఫ్రెష్ అవ్వాలనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. అలాగే ఏదైనా పట్టుకుంటే వెంటనే పని పూర్తయిపోవాలి, చాలా పట్టుదలతో పనిచేస్తారు ఈ Mesha Rasi వారు. అలాగే ఇంతవరకు దూరంగా ఉన్న దంపతులు కూడా ఒకరినొకరు కలవాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. అలాంటి ఆలోచన ఉన్నవారు అందరూ కూడా మీరు తప్పకుండా ఒకసారి పెద్దల ద్వారా కానీ లేదంటే నేరుగా మీరు ప్రయత్నం చేసినట్లయితే మాట్లాడుకొని తప్పకుండా మీరు కలుసుకుంటారు. ఇక ఎవరికైనా సరే గతంలో భూములు రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉండిపోతే మరలా ప్రయత్నం చేయండి, తప్పకుండా ఇప్పుడు రిజిస్ట్రేషన్లు అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక మనీ ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం తొందరపాటు డెసిషన్స్ తీసుకోవద్దు. అయినా మీరు తీసుకోరులేండి, కాస్త తెలివిగానే ఆలోచిస్తారు. ఇక తల్లి వైపు బంధువులతో మాత్రం కాస్త విభేదాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎవరైనా సరే మీ అమ్మగారి వైపు నుండి బంధువులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే మేనమామలు కావచ్చు, లేకపోతే పిన్నులు చిన్నాన్నలు ఉంటారు కదా, అటువైపు నుంచి కూడా అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే వారు ఏదైనా మాట అన్నా కాస్త నిదానంగా ఉంటే సరిపోతుంది. అలాగే కొంతమంది గతంలో మీరు ఎంతో సహాయం చేస్తారు, సహాయం చేసినా వారు ఎందుకో మర్చిపోతారు. మర్చిపోయి వారు ఏదో పెద్ద గొప్పగా ఉన్నట్లు మీ దగ్గరే మాట్లాడతారు. మీ దగ్గర సహాయం పొందినవాడే మిమ్మల్ని చులకన చేసి మాట్లాడతాడు. అలాంటప్పుడు మనసుకి కాస్త క్షోభ అయితే ఉంటుంది. భగవంతుడికి వదిలేసేయండి అలాంటివి. ఇక వాహనం నడిపే సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదటివాడు జాగ్రత్తగా ఉండాలని లేదు. మరి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది. మీరు ప్రయత్నాలు గట్టిగా చేయండి, అంతా శుభమే జరుగుతుంది. ఇక రాజకీయ నాయకులకు కూడా సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మానసికంగా కొన్ని చికాకులు అయితే ఉంటాయి. వాటిని కాస్త నిదానంగా డీల్ చేయటం మంచిది. మానసికంగా చికాకులు అయితే ఉంటాయి, మరి ఇబ్బందులు అయితే తప్పవు. అలాగే ఉద్యోగులకు ముఖ్యంగా బ్యాంకులో పనిచేసే ఎంప్లాయీస్ మాత్రం క్యాష్ అయితే జాగ్రత్తగా లెక్క పెట్టుకోవాలి. ఎవరికైనా ఎక్కువైనా ఇచ్చేస్తారు, లేదనుకుంటే లేకపోతే మీరు షార్టేజ్ కూడా వచ్చేటువంటి పరిస్థితులు అయితే బ్యాంకులో పనిచేసే వారికి ఉంటుంది. అది జాగ్రత్తగా ఉండండి. అలాగే పని ఒత్తిడి కూడా ఉంటుంది. అయితే దాన్ని మేనేజ్ చేసుకునే నైపుణ్యం మీ దగ్గర ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఇక వృత్తి వ్యాపారస్తులైతే కాస్త నిదానంగా ప్రస్తుతానికి నడిచినప్పటికి కూడా రేపు అనేది అద్భుతంగానే కనిపిస్తూ ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా అనవసర అనుమానాలు పెంచేసుకుంటారు. ఏదైనా ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోండి. ఒకరి మీద ఒకరు అనుమానం పెంచేసుకోవడం, తర్వాత ఇబ్బంది పడటం కంటే ఒకసారి మీరు ఏదైనా ఉన్నట్లయితే వెంటనే క్లియర్ చేసుకుంటే మంచిది. కానీ షేర్ మార్కెట్ మాత్రం ఏదో ఆశాజనకంగా కనిపిస్తుందని చెప్పేసి మీరు తొందరపాటు డెసిషన్స్ తీసుకోవద్దు. చాలా ఆచితూచి అడుగులు వేయటం చాలా మంచిది. అలాగే చిరు వ్యాపారస్తులకైతే శ్రమతో కూడినటువంటి లాభాలే కనిపిస్తున్నాయి. మరి కళారంగం అంటే టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. అవసరమైతే ఈవెంట్ మేనేజర్ని, ఆఫీసుల్ని తిరిగినట్లయితే మీ భవిష్యత్తుకి బాటలు వేసుకున్నట్లే అవుతుంది. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ తగ్గించటం, ఏకాగ్రత కోల్పోయి కాస్త ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితులు. మరి ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్నపాటి ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉన్నాయి. కాకపోతే దగ్గు, జలుబు ఇలాంటివన్నీ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి సీజనల్గానే వస్తూ ఉంటాయి. మీరు ముందుగా ఆవిరి పట్టడం, లేదనుకుంటే దానికి తగ్గట్టు సాధన చేయటం చేసినట్లయితే పెద్దగా ఆసుపత్రి పని లేకుండా మేనేజ్ చేసుకోవచ్చు. ఏమాత్రం ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళటమే బెటర్. అలాగే ప్రేమికులకు చూసినట్లయితే మీకు లవ్వా ఎమోషన్ అనేది అర్థం కాని పరిస్థితి. మీరు ఎమోషన్తో కనెక్ట్ అవుతున్నారా, నిజంగా ప్రేమ మీలో ఉందా, ఒక్కసారి మీరు జడ్జ్ చేసుకోండి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి? ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. కాస్త నిదానంగా వ్యవహరించాల్సినటువంటి తేదీలు పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రబుధులకి పరిహారం అంటే గ్రహగాయత్రి మంత్రం చదువుకోవాలి. శుక్రుడికి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. బుధుడికి క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. మీరేం చేస్తారంటే ఆలుచందలు అంటారు కదా, అంటే బొబ్బర్లు, అవి నానబెట్టి అవి బెల్లం కలిపి దేశవాళీ గోవుకు మాత్రమే మీరు తినిపించాలి. తీసుకెళ్ళి మీరు ఆ జెర్సీ ఆవులకి అది తినిపించడం కాదు. దేశవాళీ గోవు మీ దగ్గరలో ఉంటే తినిపించండి. లేదనుకుంటే ఒక కేజీ పావు బొబ్బర్లు ఎవరైనా సరే గుడిలో ఉన్నటువంటి పంతులు గారికి మీరు ఒక నీలం క్లాత్లో పెట్టి దానం ఇవ్వండి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలంటే మరి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి కాలభైరవ జయంతిలో మీరు పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.